చీమలపల్లిలో వ్యవసాయ భూములకు పరిహారం ఇవ్వాలని రైతులు జిల్లా కలెక్టర్ హరేందర్ ప్రసాద్ కు మొరపెట్టుకున్నారు. పెందుర్తి నుండి నార్త్ సింహాచలం గోపాలపట్నం మధ్య నిర్మించనున్న రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జితో తమ పంట భూములు కోల్పోతున్నామని, తమకు నష్టపరిహారం ఇవ్వాలని కలెక్టరేట్ ఎదుట నిరసన తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో బాధిత రైతులు కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. తమ పూర్వీకుల నుండి సంక్రమించిన భూముల్లో వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాలతో జీవిస్తున్నామని రైతులు వెంకటరమణ తదితరులు తెలిపారు. రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణంతో తాము భూములు కోల్పోతామని ఆందోళన వ్యక్తం చేశారు. తాము అభివృద్ధికి వ్యతిరేకం కాదని అన్నారు. గతంలో మేహాద్రిగడ్డ రిజర్వాయర్ బలహీన వర్గాల గృహాల కోసం భూములు ఇచ్చామని గుర్తు చేశారు. అప్పుడు సింహాచలం దేవస్థానానికి 1/3 వంతు, రైతులకు 2/3 వంతు పరిహారం ఇచ్చారని తెలిపారు. ఇప్పటి ధరకు అనుగుణంగా గతంలో ఇచ్చిన విధంగా తమకు పరిహారం ఇవ్వాలని కోరారు. కలెక్టర్ సానుకూలంగా స్పందించారని, తమకు న్యాయం చేయాలని కోరారు. నిరసనలో చీమలపల్లి, పొర్లుపాలెం తదితర రైతులు, మహిళలు పాల్గొన్నారు.
చెప్పాము. ఆ గతంలో మాకు ఎంజీఆర్ స్కీమ్లో మాకు 35 ఎకరాల భూమి సోనాపల్లి రెవెన్యూ పోయింది, మాకు కాన్స్టిట్యూమెంట్స్ ఇచ్చారు. అలాగే కొల్లిపాలెం గ్రామంలో కూడా లీగల్ సెక్షన్ కింద కాలనీ ఇచ్చారు, దానికి కూడా డబ్బులు ఇచ్చారు. అన్ని ఇచ్చి అదే పద్ధతి మేము అనుసరించమని మేము కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చుకున్నాము. కలెక్టర్ గారు మీ సమస్య ఖచ్చితంగా 10 రోజుల్లో పరిష్కరిస్తారని చెప్పారు.
ఎక్స్ సర్పంచ్, వైస్ సర్పంచ్ని. ఈ రైతులందరమే పొర్లుపాలెం, చీమలాపల్లి, లక్ష్మీపురం, చింతలగ్రహారం వాళ్ళమే. ఇంచుమించుగా 200-300 సంవత్సరాల నుంచి భూములు ఎప్పుడైతే ఏర్పడ్డాయో అప్పటి నుంచి మా పూర్వీకుల దగ్గర నుంచి వ్యవసాయం చేసుకుంటున్నాం. అదే భూములు కొంతమంది వ్యవసాయం కోసం కూడా కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసుకొని వ్యవసాయం చేసుకుంటున్నారు. ఈ రోజున ఈ దేవస్థానం వారు ప్లస్ విశాఖపట్నం ఆర్డీఓ గారు, పెందు తహసీల్దారు, విశాఖపట్నం రైల్వే అధికారులు అందరూ కలిపి మా పొలాల్లోకి వచ్చి మీ పొలాల్లో పెందుర్తి నుంచి నార్త్ సింహాచలం వరకు రైల్వే ఫ్లైఓవర్ కడతాము, మీ భూములు ఖాళీ చేసేయండి అని అన్నారు. అదేంటండి, మేము తరతరాలుగా ఇందులోనే వ్యవసాయం చేసుకొని బతుకుతున్నాము, ఇది పద్ధతి కాదు. పోనీ ఒకవేళ మీకు ప్రభుత్వానికి ఇది అవసరమైనట్టయితే గతంలో ప్రభుత్వ అవసరాలకి కొన్ని వ్యవసాయ భూములు తీసుకున్నప్పుడు ఏ విధంగా అయితే చేశారో ఇప్పుడు అలాగే చేయమని అన్నాము. దానికి ఎగ్జాంపుల్గా మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ కన్స్ట్రక్షన్ అయినప్పుడు 1/3 ఏమో దేవస్థానంకి, 2/3 రైతులకి ఇచ్చి అవార్డు ఇచ్చి ప్రొసీడింగ్స్ ఇవన్నీ ఇచ్చి కంపెన్సేషన్ ఇచ్చారు. తర్వాత పొర్లుపాలెం వీకర్ సెక్షన్ వాళ్ళకి కాలనీ ఇవ్వడం కోసం రైతుల నుంచి ఈ విధంగానే, అంటే రైతులకి దేవస్థానం కలిపి ఉన్న భూమిని ఎక్విజిషన్ చేసి 7 ఎకరాలని 1/3 ఏమో సింహాచలం దేవస్థానానికి, 2/3 మా రైతులకి ఇచ్చారు. ఇప్పుడు కూడా అలాగే రైల్వే ప్రాజెక్ట్ ఏదైతే చేస్తున్నారో అందులో పోయే రైతులందరికీ కూడా 1/3 దేవస్థానంకి, 2/3 రైతులకి ఇమ్మని కోరుతున్నాం. మేమేం ప్రాజెక్ట్ అబ్జెక్షన్ చేయలేదు, కానీ మా రైతులు పొట్టకొట్టడానికి మాకు ఏ విధమైన పరిహారం ఇవ్వకుండా చేస్తే మాత్రం మేము దీన్ని ఎంతవరకైనా నిరసన తెలియజేసి భూముల్లో ఉంటాము. కాబట్టి ఇప్పటి వరకు నెల రోజుల నుంచి దీని మీద నిరసన కొనసాగిస్తున్నాం. పెందుర్తి పోలీస్ స్టేషన్ దగ్గర, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, ఇవన్నీ మా రైతుల పొలాల్లోనూ, కానీ స్పందన లేదు నెల రోజుల నుంచి. అందువల్ల ఈరోజు కలెక్టర్ గారి దగ్గరకు వచ్చి నిరసన తెలియజేసి మా వినతిపత్రాన్ని ఇద్దామని ఇచ్చాము. కలెక్టర్ గారేమో పరిశీలిస్తాము, న్యాయంగా ఉంది కదా మీదని చెప్పేసి హామీ ఇచ్చారు. ఒక 10 రోజులు చూస్తాము, లేదన్నట్టయితే మళ్ళీ అప్పుడు నిరాహార దీక్ష చేయడానికైనా వెనకాడమని మీ ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. మన విశాఖపట్నం సిటీలో ఉన్న రైతు బజార్లన్నింటిలో కూడా 80% ఈ ఫ్లైఓవర్ వెళ్ళే ఆ రైతులు పండించినవే ఆ రైతు బజార్లకు వస్తున్నాయి. కావాలంటే మీ మీడియా వారు కానీ అధికారులు కానీ వచ్చి పరిశీలించుకోవచ్చు. ఆ వ్యవసాయ భూముల్లో మేము వ్యవసాయం చేసే దగ్గర నుయ్యలు కూడా ఉన్నాయి. ఆ నుయ్యలతోనే మేము వ్యవసాయం చేసుకుంటున్నాం. కాబట్టి మా పొట్ట కొట్టకుండా చేయండి. లేదంటే ఒకవేళ మీకు ప్రభుత్వ అవసరానికి అవసరం కాబట్టి మేమేం దానికి అభ్యంతరం చేయము. గతంలో ఈ ప్రభుత్వ అవసరాలకి తీసుకున్నప్పుడు ఎలాగైతే చేశారో 1/3 దేవస్థానానికి, 2/3 ఇప్పుడు అలాగే చేయమని మీ ముఖంగా అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని కోరుతున్నాం.